మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శనివారం, ఆగస్టు ముప్పై, రెండు వేల ఇరవై ఐదు. పరిణతి చెందునట్లు ఎదుగుట. ఈనాటి ధ్యానాంశం పరిణతి చెందునట్లు ఎదుగుట. ఈనాటి వాక్య భాగంగా లూకా సువార్త పదమూడవ అధ్యాయం ఆరు నుండి తొమ్మిది వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: మీరు సంపూర్ణులును అనూనాంగులును ఏ విషయంలోనైనను కొదువలేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నాల్గవ వచనం. నేను నాటిన ఆరెంజ్ లిల్లీలు ఇంచుమించు ఐదు సంవత్సరాల పాటు పుష్పించలేదు. మొదట నేను వాటి దుంపలను ఒక పూల కుండీలో నాటాను. తర్వాత వాటిని నేలపైకి మార్చాను. మూడు సంవత్సరాలు గడిచాయి గాని నన్ను నిరాశపరుస్తూ అవి పుష్పించలేదు. నేను వాటిని మరలా కుండీలోకి మార్చి మరొక రెండు సంవత్సరాలు పూలు పూస్తాయని వేచియుండి గమనిస్తూ ఉన్నాను. కానీ ఒక్క మొగ్గ కూడా కనబడలేదు. తర్వాత మే నెల మొదట్లో ఆ కుండీలో ఒక మొలక పైకి పొడుచుకొని రావడం గుర్తించాను. ఆ మొలక చివరన ఒక మొగ్గ కనిపించింది. ఒక వారం తర్వాత మొదటి పువ్వు ప్రకాశవంతమైన నారింజ రంగులో పరిపూర్ణ సౌందర్యంతో ప్రత్యక్షమైంది. అవి ఇంతకాలం పూయకపోవడానికి కారణం నాకు అర్థం కాక ఇంటర్నెట్లో వెతికాను. అసలు సమస్య అవి నాటబడిన మట్టిలో ఉండొచ్చు, అది సారం లేనిదై ఉండాలి. లేదా ఆ లిల్లీ మొక్క దుంపలు తగినంత పరిపక్వతకు రాకపోయి ఉండాలి. చాలాసార్లు మన పరిస్థితి ఆ లిల్లీ మొక్కల వలె లేదా ఈనాటి వాక్య భాగంలోని ఫలములు లేని అంజూరపు చెట్టు వలె ఉన్నట్లు అనిపిస్తుంది. అనేక సంవత్సరాలుగా క్రైస్తవ విశ్వాసులమైనప్పటికీ కొన్నిసార్లు మన జీవితాల్లో ఆత్మఫలమును ఫలించడంలో విఫలమవుతుంటాం.
గలతీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చదవండి. మనకివ్వబడిన రక్షణ అనే భూమి సారాన్ని మనం వ్యర్థం చేస్తున్నామేమో అనిపిస్తుంది. కానీ దేవుని వాక్యం చదివి దానిని మన జీవితాలకు అన్వయించుకోవడం, మానక ప్రార్థించడం మరియు తోటి విశ్వాసులతో గడపడం ద్వారా మన విశ్వాసాన్ని మనం పోషించుకున్నప్పుడు క్రీస్తుతో మన నడక లోతుగాను దృఢంగాను వృద్ధి చెంది దేవునికి మహిమ తెచ్చే ఫలాలను ఫలిస్తాము. నేటి ధ్యానం: నా ఆధ్యాత్మిక ఎదుగుదలను పోషించునట్లుగా నేను ఏ చర్యలను తీసుకుంటున్నాను? ప్రార్థన: దేవా, మేము నీ మంచితనము కృపలకు ఫలభరితమైన సాక్షులుగా ఉండునట్లు నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మా హృదయాలను మార్చుము. ఆమేన్. ప్రార్థనాంశం: ఆధ్యాత్మిక ఎదుగుదల కోసం. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు Arlene Timber Henry, Saint Martin. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.